ఈ శ్రావణ మాసంకి ఒక మంచి ఆఫర్తో మీ ముందుకు వచ్చేసాను. నమస్తే అండి, welcome to కొత్త బంగారు లోకం. ఇవాళ నేను పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్కి వచ్చానండి. ఇక్కడ ఉన్నటువంటి బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ కలెక్షన్స్ని ఇవాళ ఈ ఎపిసోడ్లో షేర్ చేయబోతున్నాను. బ్యాంగిల్స్ కలెక్షన్స్ మీద ఎక్స్క్లూజివ్ ఆఫర్ రన్ అవుతుంది అండ్ ఇంకొక బోనస్ ఆఫర్ కూడా ఉంది. ఈ రెండు ఆఫర్స్ గురించి వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. ఇప్పుడైతే ఈ కలెక్షన్స్ని మనం చూసుకున్నట్లయితే ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కావచ్చు, బాంబే కటింగ్లో కావచ్చు, ఇలా మనకు డిఫరెంట్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈవెన్ మీరు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోనే కొంచెం డిజైనర్ లుక్లో చూస్తూ ఉన్నా కూడా రోడియం పాలిష్లో కావచ్చు, ఇలా సాదా డిజైన్స్లో కూడా బెస్ట్ కలెక్షన్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉంది. కలెక్షన్ అయితే మాత్రం హ్యూజ్ ఉందండి. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ కూడా వీడియోలో క్లియర్గా చూసేద్దాము. ఇక లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాము.
కొత్త బంగారు లోకం.
So Panna jewellers exclusive సికింద్రాబాద్లోని ఎంజీ రోడ్లో ఈ స్టోర్ లొకేట్ అయి ఉంటుందండి. ప్రెజెంట్ ఇక్కడ బ్యాంగిల్స్ మేళా రన్ అవుతూ ఉందండి. బ్యాంగిల్స్ కలెక్షన్స్లో 300+ డిజైన్స్ ఈ bangle mela సందర్భంగా అయితే ఉండబోతూ ఉన్నాయి. ఆగస్ట్ 1 నుండి ఆగస్ట్ 15 వరకు కూడా బ్యాంగిల్స్ మేళా అనేది రన్ అవుతూ ఉందండి. Plain yellow gold, rhodium polish and kundan కావచ్చు, నక్షి, ఇలా మనకు ఏ కైండ్ ఆఫ్ బ్యాంగిల్స్ నైనా కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. 12% వేస్టేజ్ అనేది ఉంటుంది. కలెక్షన్ వైజ్ అయితే మాత్రం హ్యూజ్ డిజైన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. Because ఇక్కడ నేను కొన్ని శాంపిల్ డిజైన్స్ని వీడియోలో కవర్ చేస్తూ ఉన్నాను, కానీ మీరు స్టోర్కి విజిట్ అయితే ఇంకా చాలా మోడల్స్ని చూడొచ్చు. Because ఇప్పుడున్నటువంటి ఈ బ్యాంగిల్స్ మేళా సందర్భంగా 300+ బ్యాంగిల్స్ కలెక్షన్స్ని డిస్ప్లే చేయబోతూ ఉన్నారండి. అండ్ సెకండ్ ఆఫర్ వచ్చేప్పటికి ఇది 79th independence day కాబట్టి 79 రూపీస్ పర్ గ్రామ్ అయితే లెస్ చేస్తూ ఉన్నారు. ఈ ఆగస్టు మాసం మొత్తం కూడా ఈ ఆఫర్ అయితే ఉంటుందండి. సో మీలో ఎవరైనా ఈ టైంలో గోల్డ్ పర్చేస్ చేసుకోవాలి అనుకుంటూ ఉంటే గోల్డ్ ప్రైస్ మీద మనకు ఆఫ్ అవుతుంది. అంటే మీరు ఏ రోజు స్టోర్కి విజిట్ అవుతారో ఆ రోజు ఏ గోల్డ్ ప్రైస్ ఉంటుందో ఆ గోల్డ్ ప్రైస్ మీద 79 రూపీస్ ఆఫ్ అవుతుందన్నమాట. ఈ ఆఫర్ ఆగస్ట్ 1 నుంచి 30th వరకు కూడా ఉంటుంది. అలాగే మనకు సెకండ్ ఆఫర్ వచ్చేప్పటికి బ్యాంగిల్స్ మేళా సందర్భంగా ఆగస్ట్ 15th వరకు బ్యాంగిల్స్ కలెక్షన్స్ మీద 12% వేస్టేజ్ ఉంటుంది. 300+ డిజైన్స్ కూడా డిస్ప్లే అనేది ఉంటాయండి. ఇవాళ వీడియోలో చూపించే డిజైన్స్ కూడా అన్ని లేటెస్ట్ మోడల్స్ అండి. ఏదైనా డిజైన్ నచ్చితే వెంటనే గ్రాప్ చేసుకోండి. కలెక్షన్ వైజ్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ ఈవెన్ మీరు సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు, సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు అండి. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే స్టోర్కి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. అన్ని 916 hallmark jewellery. In case స్టోర్కి విజిట్ అవ్వడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే మీరు వీడియో కాల్ త్రూ కూడా కలెక్షన్స్ని చూడొచ్చు. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. అండ్ ఈ స్టోర్ వచ్చేప్పటికి ఎగ్జాక్ట్గా మనకు సికింద్రాబాద్లోని ఎంజీ రోడ్లో లొకేట్ అయి ఉంటుందండి. పారడైజ్ హోటల్కి ఆపోజిట్లో లొకేట్ అయి ఉంటుంది. అండ్ మెట్రో స్టేషన్ నుండి కూడా మీకు వాకబుల్ డిస్టెన్స్లోనే స్టోర్కి అయితే మీరు విజిట్ అవ్వచ్చు. అండ్ ఇవాల్టి ఈ ఎపిసోడ్లో శాంపిల్గా మనం ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో, నక్షీలో, యాంటిక్లో అండ్ అలాగే నెల్లూరు వర్క్ స్టైల్లో ఇలా కొన్ని కలెక్షన్స్‌ని షేర్ చేస్తూ ఉన్నామండి. మీరు స్టోర్‌కి విజిట్ అయితే ఈవెన్ పర్ల్ కాంబినేషన్‌లో కావాలి అనుకున్నా, కోరల్ కాంబినేషన్‌లో కావాలి అనుకున్నా అన్ని రకాల కలెక్షన్స్ అయితే ఇక్కడ మీకు అవైలబుల్ ఉంటాయండి. ఇవి చూడండి, రోడియం పాలిష్‌ని ఇంక్లూడ్ చేస్తూ కొంచెం డిజైనర్ లుక్‌లో ఇచ్చారండి. లైక్ మనకు కాస్టింగ్ డీటెయిలింగ్ లాగా వస్తాయన్నమాట. సో, బ్యాంగిల్స్ కలెక్షన్స్‌లో హ్యూజ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. 300+ డిజైన్స్ మనకు స్టోర్‌లో అవైలబుల్ ఉంటాయన్నమాట. అన్నీ ఒకే వీడియోలో మనం కవర్ చేయలేం కాబట్టి కొంత కలెక్షన్స్‌ని మాత్రమే వీడియోలో షేర్ చేయగలుగుతూ ఉన్నాము. సో, ఈవెన్ మీరు బాంబే కటింగ్‌లో చూస్తూ ఉన్నా కూడా ఇలాంటి మోడల్స్‌లో చాలా డిజైన్స్ ఉన్నాయండి. లైక్ బాంబే కటింగ్‌లో వచ్చేటువంటి బ్యాంగిల్స్ ఏవైతే ఉన్నాయో లైట్ వెయిట్‌లో బ్రాడ్‌గా, హెవీగా ఉంటాయి. అండ్ లోపల మనం ప్లాస్టిక్ బ్యాంగిల్ అటాచ్ చేయించుకొని తీసుకోవాల్సి ఉంటుందండి. అండ్ డైలీ వేర్ పర్పస్‌కి ఇలా మీరు రఫ్ అండ్ టఫ్‌గా యూజ్ చేసుకోవడానికి చూస్తూ ఉంటే మాత్రం ఇందులో కూడా చాలా మోడల్స్ అయితే ఇక్కడ మనకు అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్ వచ్చేసి డిజైనర్ బ్యాంగిల్స్ అండి. రోడియం పాలిష్‌లో మనకు ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి 38.66 గ్రామ్స్‌లో. అండ్ నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నామండి. సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్‌లో ఇది వన్ ఆఫ్ the design అన్నమాట. ఇందులో కూడా మనకు 28.79 grams of gold weight అయితే ఉంది. చిన్న చిన్న సీజెట్స్ అయితే హైలైట్ అయ్యాయండి ఈ డిజైన్‌లో. అండ్ నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. ఇలా మీరు డిజైనర్ బ్యాంగిల్స్‌లో అంటే మీరు సింగిల్ బ్యాంగిల్ వేసుకోవడానికి కూడా బెస్ట్ కలెక్షన్ అయితే ఇక్కడ మనకు అవైలబుల్ ఉందండి. Panna jewellers exclusive. So, వీళ్ళకి వెబ్‌సైట్ కూడా ఉందండి. ఈవెన్ మీరు వెబ్‌సైట్‌లో కూడా కలెక్షన్స్‌ని అయితే విజిట్ చేయొచ్చు. ఈ డిజైన్ చూడండండి ఎంత బ్యూటిఫుల్‌గా ఉందో. లైక్ రోడియం పాలిష్ వచ్చింది. అండ్ అలాగే రోజ్ గోల్డ్ పాలిష్, అలాగే మనకు గోల్డ్ పాలిష్‌లోని ఒక డిజైనర్ లుక్ అనేది ఉందన్నమాట. చాలా బాగుంది. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. లైక్ చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా మనకు ఎంబోజ్ అవుతూ వచ్చినటువంటి డిజైన్. సో, ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ 30.52 గ్రామ్స్ ఉంది. స్క్రీన్ మీద మనం గ్రాస్ వెయిట్ అండ్ నెట్ వెయిట్‌ని మెన్షన్ చేస్తూ ఉన్నామండి. అండ్ మీనాకరీ స్టైల్‌లో చూస్తూ ఉంటే ఇది వన్ ఆఫ్ the design అనమాట. సో, ఈ డిజైన్ వచ్చేసి 32.64 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్‌కి సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ వస్తాయండి. మీకు నచ్చిన డిజైన్‌ని వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ కూడా చేయొచ్చు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్‌కు షేర్ చేస్తే ప్రైస్ ఎస్టిమేషన్ కూడా తెలియజేస్తారు. ఇది one more pattern set of 2 bangles 44.39 గ్రామ్స్‌లో వస్తాయండి. కాస్టింగ్ వర్క్‌లో వన్ మోర్ డిజైన్ అండి. సింపుల్‌గా ఉన్నాయి. అండ్ ఈ డిజైన్ 23.77 గ్రామ్స్‌లో సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ వచ్చాయండి. లైట్ వెయిట్‌లో డిజైనర్ బ్యాంగిల్స్ కోసం చూస్తూ ఉంటే బెస్ట్ డిజైన్. అండ్ అలాగే నెక్స్ట్ వన్ అండి. సో, ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు సీజెడ్స్‌తో హైలైట్ అవుతూ వస్తుంది. Set of 2 bangles 28.49 grams of gold వెయిట్‌లో అవైలబుల్‌లో ఉన్నాయండి. సో, కలెక్షన్ వైజ్ అయితే మాత్రం ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ చాలా బాగుందండి. అండ్ ఇవాళ చూస్తున్న ఈ కలెక్షన్స్‌లో మీకు ఏ డిజైన్ నచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో ప్లేస్ చేయండి. అండ్ మన ఇన్‌స్టాగ్రామ్ పేజ్‌లో కూడా రెగ్యులర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో చేస్తూ ఉండండి. బెస్ట్ కలెక్షన్స్‌ని నేను రెగ్యులర్‌గా ఎక్స్‌ప్లోర్ చేస్తూ ఉంటాను. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. లైక్ మనం డైమండ్ రెప్లికా లుక్ అనేది వస్తుంది. సీజెడ్స్‌లో డిజైన్ చేశారండి. 35.98 grams of gold weight ఉన్నాయి. Set of 2 bangles.
నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నామండి. సో ఇది కూడా చాలా బ్రాడ్గా వచ్చినటువంటి set of 2 bangles, plain yellow gold పాలిష్లో మీనాకారి స్టైల్లో హైలైట్ అవుతుంది. సో ఈ డిజైన్ 39.48 గ్రామ్స్ ఉందండి సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్. ఇది వన్ మోర్ ప్యాటర్న్ బాంబాయి కటింగ్లో బ్రాడ్గా చూస్తూ ఉంటే ఇది వన్ ఆఫ్ the design అనమాట. సో ఇలా మీరు సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ని కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి, లేదా సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ కైండ్ ఆఫ్ బ్యాంగిల్స్కి ప్లాస్టిక్ బ్యాంగిల్ అటాచ్ చేయించుకొని తీసుకోవచ్చు. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి, మనం ఎనామిల్తో చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి set of 2 bangles 25.35 grams ఉందండి. సో ప్రెజెంట్ అయితే మాత్రం ఆగస్ట్ 1 నుంచి 30th వరకు కూడా పర్ గ్రామ్ 79 రూపీస్ ఆఫ్ అవుతుందండి. సో 79th independence day సందర్భంగా panna jewellers exclusive వారిస్తున్నటువంటి బెస్ట్ ఆఫర్ అనమాట ఇది. అండ్ దీంతో పాటు బ్యాంగిల్స్ మేళా సందర్భంగా బ్యాంగిల్స్ కలెక్షన్స్ని ఫ్లాట్ 12% వేస్టేజ్కి పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ బ్యాంగిల్స్ నక్షి కుందన్ కాంబినేషన్లో వచ్చాయండి. ఫ్లాట్ 12% వేస్టేజ్కి వచ్చేస్తాయి. చాలా బాగున్నాయండి, హెవీ లుక్లో ఉన్నాయి, గ్రాండ్గా కూడా ఉన్నాయి. అండ్ టోటల్గా కుందన్ కాంబినేషన్లో చూస్తూ ఉంటే ఇది వన్ ఆఫ్ the design అండి. లైక్ మనకు టోటల్ ఫ్లోరల్ డిజైన్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసింది. స్క్రూ టైప్లో వస్తాయండి. సైజ్ అడ్జస్ట్మెంట్ కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుంది స్క్రూ టైప్లో వచ్చిన కలెక్షన్స్ అయితే. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ నవరత్న బ్యాంగిల్స్ అనమాట. లీఫ్ డిజైన్ ఇచ్చారండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి మనకు సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ 43.25 గ్రామ్స్లో వస్తాయి. అండ్ నెక్స్ట్ వన్ చూసేద్దామండి. సో ఈ సెట్ కూడా సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్లో మనకు పర్ల్స్తో వస్తుందన్నమాట. సో చాలామంది ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ని కూడా ప్రజెంట్ బాగా ఇష్టపడుతూ ఉన్నారండి. 37.7 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. సో ఇది వచ్చేప్పటికి టోటల్ రోడియం పాలిష్లో డిజైన్ చేసినటువంటి లేటెస్ట్ డిజైనర్ బ్యాంగిల్స్ అండి. సో చాలా బాగున్నాయి. అండ్ 41.45 గ్రామ్స్ ఉంది. దూరం నుంచి చూసారనుకోండి మనకు సీజెడ్ లుక్ అనేది వస్తుంది. ముత్యాలు పగడాల కాంబినేషన్లో డిజైన్ చేసినటువంటి బ్యాంగిల్స్ అండి. సో ఇలాంటి కలెక్షన్స్లో కూడా చాలా మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. శాంపిల్గా నేను ఈ వీడియోలో కొన్ని కలెక్షన్స్ని చూపిస్తూ ఉన్నాను. మీకు పాసిబిలిటీ ఉంటే చక్కగా స్టోర్కి విజిట్ అవ్వండి అండి. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ని కూడా మీరు చక్కగా ట్రయల్ వేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అన్నీ కూడా 916 హాల్ మార్క్తో వస్తాయండి. ఈ డిజైన్ చూసుకుంటే 40.49 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. అండ్ నక్షీ బ్యాంగిల్స్ అండి. సో ఇందులో కూడా మనకు కుందన్ హైలైట్ అయింది అండ్ స్క్రూ టైప్లో డిజైన్ చేశారండి. సో లక్ష్మీదేవితో డిజైన్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. 47.65 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వన్ మోర్ మోడల్ అండి. సో లక్ష్మీదేవితో పాటు మనకు ఈ డిజైన్లో కూడా కుందన్ అనేది హైలైట్ అవుతుంది. లుక్ వైజ్ కూడా చాలా బాగుందండి. అండ్ 46.35 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. సో ఈ కైండ్ ఆఫ్ కలెక్షన్ అంతా కూడా మీరు ఫ్లాట్ 12% వేస్టేజ్కి పర్చేస్ చేసుకోవచ్చండి. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో ఆగస్ట్ 1 నుంచి ఆగస్ట్ 15 వరకు కూడా బ్యాంగిల్స్ మేళా అయితే రన్ అవుతూ ఉంది. ఇది నక్షి బ్యాంగిల్స్లో వన్ ఆఫ్ the design అండి. అండ్ నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. సో ఇందులో కూడా మనకు అమ్మవారితో పాటు ఆనిక్స్ స్టోన్స్, ఫ్లవర్ డిజైన్తో పాటు కోరల్స్ కూడా ఎలివేట్ అయ్యాయి. 26.05 గ్రామ్స్లోనే సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ ఉన్నాయి. లైట్ వెయిట్ అండి. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.